ఓకే, ఇక social media కు సంబంధించి మనం ఎన్నో చూస్తుంటాం. అంటే social media కరెక్ట్ యూజ్ చేసుకుంటే మంచిది, కానీ కరెక్ట్ యూజ్ చేసుకునే వాళ్ళు తక్కువ. ఇక దానికి ఒక అడిక్ట్ అయిపోతున్నారు. ఇక చిన్నపిల్లలు, పెద్దోళ్ళు పొద్దుగాలు లేస్తే ఫోన్ ఒత్తుకుంటా ఇక social media లో ఉండి బయట ప్రపంచం చుట్టుముట్టున్న వాళ్ళను మర్చిపోయి social media లో ఉంటున్నారు. మరి ఇది పిల్లల మీద ఎక్కువ నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. అంటే చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళు రకరకాల రీల్స్ అంటారు, ఇన్స్టాగ్రామ్లు అంటారు, యూట్యూబ్, ఫేస్బుక్, ఇక అన్నీ రకరకాలుగా స్నాప్చాట్ అంటారు, ఎన్నో ఉంటాయి. దీనికి సంబంధించి అకౌంట్లు ఓపెన్ చేసి ఏం చేస్తున్నారు అనేది నియంత్రణ లేక మరి విపరిణామాలకు సంభవిస్తున్నాయి. దానికి దాంతో అంటే దుష్ప్రభావాలు ఎక్కువ అవుతున్నాయి అన్న నేపథ్యంలో ఇక్కడ కేంద్రం అయితే ఒక కీలకమైనటువంటి ఒక స్టెప్ అయితే వేసింది. మనం చూసినాం ఆస్ట్రేలియాలో కొన్ని ఆస్ట్రేలియా ప్రభుత్వం మనది తెచ్చింది ఒక బిల్లు, అంటే ఆల్రెడీ చట్టం కూడా అయింది. ఈ సంవత్సరం ఈ ఇయర్స్ వరకు social media అనుమతి లేదు అని. మరి ఈ నేపథ్యంలో మనకు అంతా లేకున్నప్పటికీ తల్లిదండ్రుల నియంత్రణ ఉండాలి అనేది, మరి సో పిల్ల పిల్లల social media ఖాతాలకు తల్లిదండ్రుల ఆమోదం ఉండాలి, అట్లుంటేనే మీరు ఈ social అకౌంట్లను నిర్వహించండి అని ఒక కొత్త డేటా ప్రొటెక్షన్ యాక్ట్ని అయితే ముసాయిదా రిలీజ్ చేసిందంట కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మైగవ్ ఇన్ దాంట్లో అభ్యంతరాలు ఉంటే చెప్పాలని కూడా చెప్పిందట. ఇక్కడ digital personal data protection act రెండు వేల ఇరవై మూడు ఉన్నటువంటి నలభై ఆ సెక్షన్లో ఈ కొత్త ఈ సెక్షన్లను ఉపయోగించుకొని కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం ముసాయిదాను అయితే రూపొందించిందంట. దీని ప్రకారం పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్నటువంటి పిల్లలు social media అకౌంట్ క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. అలాగే ప్రజల ఆమోదం, డేటాను వినియోగించే కంపెనీలు, అధికారుల పనితీరు గురించి కూడా వివరించారట. ఈ రూల్స్ ఒకవేళ ఉల్లంఘిస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయన్న వివరాలను మాత్రం ఇంకా ముసాయిదాలో పొందుపరచలేదట. మొత్తంగా ఫిబ్రవరి పద్దెనిమిది వరకు మేము సలహాలు తీసుకుంటాము, ఆ తర్వాత ఈ ముసాయిదాను పరిశీలించి ఫైనల్ చేస్తాము అని అంటుందట. ఓవరాల్గా ఇది మంచిదే. అంటే చిన్నపిల్లలు లిమిటెడ్గా యాక్సెస్ చేసుకుంటే, అంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ను మనం social media కు దూరంగా ఉంచడం అసంభవము. అట్లా చేసే వాళ్ళే ఖచ్చితంగా వెనుకబడే అవకాశం ఉంది. కాబట్టి లిమిటేషన్స్ అంటే వాళ్ళు దాన్ని మంచికి యూజ్ చేస్తారా, చెడ్డకు యూజ్ చేస్తారా, ఒక నిఘా అంటే తల్లిదండ్రుల నిఘా ఉండడం తప్పు కాదనే నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలకు మంచేదో చెడేదో తెలియనటువంటి వయసులో ఖచ్చితంగా మంచి చెడ్డలు చెప్పేటువంటి తల్లిదండ్రుల నిఘా ఉండడం తప్పనిసరి. దాంతోపాటు వాళ్ళు social media అకౌంట్ ఓపెన్ చేయాలంటే, ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారో ఎవరు ఏం చేస్తారో అనేది వాళ్ళకి తెలియదు. పిల్లలకు కూడా, పిల్లలు మొబైల్ ఫోన్ ఉంటుంది, ల్యాప్టాప్స్ ఉంటాయి, రకరకాల ఏవైనా ఉంటాయి, వాళ్ళు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనం చిన్న పిల్లల్ని కూడా చూస్తున్నాం, ఒక సెవెన్ ఎయిట్ నైన్ ఇయర్స్ వాళ్ళు కూడా మనకు social media ఖాతాలను నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని ఆపలేం మనం. కానీ వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి ఎవరైతే ప్రొవైడర్సో అనేది ఒక మంచిదే. ఇంకా దీని మీద ఇంకా కొంచెం కఠినమైన నియంత్రణలు ఉండాలి, తప్పదు. ఎందుకంటే ఆ నియంత్రణ లేకపోతే సరే బాగుపడ్డోళ్ళు పది మంది ఉంటే చెడిపోయేటోళ్ళు తొంభై మంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా తొంభై మంది కోసం మనం నియంత్రణలు పెట్టడంలో తప్పు లేదు. మరి ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టింది. సరే ఒక స్టెప్ అయితే వేసింది. దీనికి సంబంధించి మరి ఆ విధి విధానాలను అయితే రూపొందిస్తుందట. మరి మొత్తంగా ఇప్పుడు వేసినటువంటి స్టెప్ ప్రకారం మాత్రం ఎవరైనా ఆ కొత్త చిన్నపిల్లల అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా పేరెంట్స్ పర్మిషన్ ఉండాలి అని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ రూపొందిస్తుంది ఏంటి అనేది చూడాలి. ఇది ఖచ్చితంగా మంచిదే. ఇంకా దీన్ని ఇంకా కఠినంగా చేసినా కానీ పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు. మరి కేంద్రం ఖచ్చితంగా దాని మీద అయితే దృష్టి పెట్టాల్సి ఉంది. ఇప్పటి ఎట్టకేలకు ఇప్పటికైనా కళ్ళు తెరిచింది కాబట్టి సంతోషం.